ఓకే.
నా పేరు అనసూయ. నేను వన్ నాట్ ఎయిట్లో ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. నన్ను జిల్లా మేనేజర్ మోహన్ బాబు అనే అతను లైంగికంగా అసభ్యకరంగా మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా నన్ను చాలా వేద వేదనకు గురి చేస్తున్నారు, మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి జిల్లా కలెక్టర్ గారును, జిల్లా ఎస్పీ గారును నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను. మా హెడ్ ఆఫీసు కూడాను కంప్లైంట్ ఇచ్చాను. బట్ నా వాళ్ళతో కుమ్మక్కయ్యి నన్నే ఉద్యోగంలోంచి తొలగించారు. కనీసం ఏ విచారణ కూడా లేకుండా, ఏమి జరిగిందని కూడా తెలుసుకోకుండా ఉద్యోగం నుంచి తొలగించారు. దయచేసి నాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
మీరేం చేస్తుంటారమ్మా?
Emergency medical technician one nought eight Chittoor three ambulance towns ambulance.
అతనమ్మా మోహన్ బాబు ఏం చేస్తుంటారు?
జిల్లా manager, district manager,
one zero ఎయిట్లోనా?
One zero eight జిల్లా మేనేజర్.
మీ పై అధికారులకు ఫిర్యాదు చేస్తారా అతను ఇబ్బంది
చేశాను. హెచ్ఆర్ తులసిరామ్ సార్కి ఇన్ఫార్మ్ కాల్ చేసి మాట్లాడాను. మళ్ళీ సిఓ స్వరూప్ సార్కి వాట్సాప్ చేసిన, స్టేట్ హెడ్ స్టేట్ హెచ్ఆర్కి రాహుల్ సార్కి ఇంకోసారికి మెయిల్ పెట్టాను. ఎండి పవన్ సార్ పవన్ సార్ కూడా వాట్సాప్ చేసినాను లెటరు. బట్ నే రెస్పాన్స్. కనీసం కాల్ చేసి కూడా ఏమి కానీ అడగలేదు నన్ను. దయచేసి నాకు న్యాయం చెయ్యండి. ఇది గట్టిగా అడిగిన దానికి గాను వాళ్ళతో కుమ్మక్కయ్యి విధుల నుంచి నన్ను తొలగించారు.
అతని పేరు ఏం పేరమ్మా?
మోహన బాబు, జిల్లా మేనేజర్, వన్ not eight.
Okay.